హలో హాయ్ అండి, welcome back to my channel GowthuDhanu629. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ I hope మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే తమ్నైల్ చూసింటారు, యా వినాయక చవితి ఫుల్ వీడియో అనమాట ఇది. సో మొత్తం ఫుల్ వీడియో అంతా అప్లోడ్ చేశాను నేను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. Please subscribe my channel GowthuDhanu629. Please follow చేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అంటే ఈరోజు పండగ కదా అనేసి మొత్తం మార్నింగ్ నుంచి ఏమేమి స్పెషల్స్ చేసుకున్నాము అండ్ మా వాళ్ళతో చాలా ఫన్నీగా వీడియోస్ తీసుకున్నాం అనమాట. అవి కూడా నేను అప్లోడ్ చేశాను. ఎక్కడే కానీ మీరు స్కిప్ చేయొద్దండి, కంటిన్యూగా చూడండి వీడియో వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. 5కే లేసాను, పండగ కదా అనేసి మార్నింగ్ లేసి మొత్తం కసవంతా ఊడ్చేసాను అనమాట. ఇల్లంతా నీట్గా లోపల బయట అన్నీ నీట్గా ఊడ్చేసి మొత్తం బండలన్నీ కడిగేసాను నీట్గా. అండ్ ఇది కిచెన్లో నీట్గా కడిగాను. అండ్ హాల్లో అనమాట, హాల్లో కూడా అన్నీ నీట్గా అన్నీ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బయట కడుగుతాను అనమాట, గడప కడిగాను. అండ్ బయట కూడా అంతా క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ గడపకి ఆల్రెడీ పసుపు రాసేసాను. అండ్ ముగ్గు వేయాలి కదా అని కొంచెం ముందు కూడా పసుపు రాసాను అనమాట. అదే చూపిస్తున్నాను వీడియోలో. ముగ్గు వేసాను, ఏదో చిన్నగా ముగ్గు వేసానండి. నాకైతే ముగ్గులు అస్సలు రావు, కొంచెం అట్లా వేయగలను అంతే. అండ్ అయిపోయిన తర్వాత నేను ఇది ఆలు పళ్ళెం చేద్దామనేసి ఆలు ఫ్రై, కొన్ని ఆలు అన్నీ కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇది కూడా అప్లోడ్ చేశాను. అండ్ అవన్నీ నీట్గా క్లీన్ చేస్తున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇంకా గ్యాస్ ఆన్ చేసినాను అనమాట. గ్యాస్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టాను ఇది కర్రీ ఇది ఫ్రై కోసమని. అండ్ ఇక్కడ రైస్ కోసమని ఆల్రెడీ రైస్ కడిగి నీట్గా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ కొంచెం సాల్ట్ వేసి పెడదామనేసి వాటర్ వేసి పెడతా ఉన్నాను ఇక్కడ కుక్కర్లో. ఇప్పుడు వచ్చేసి ఇది అంటే వినాయక పండగ కదా, కుడుములు అవి స్వీట్ చేస్తారు కదా, అందుకనేసి నేను కొన్ని శనగబ్యాళ్ళు అనమాట, శనగబ్యాళ్ళు నానేసాను, కుక్కర్లో వేసాను అనమాట. ఇవి అంటే పొంగు వస్తుంది కదా, అందుకే రాకోకుండా కొంచెం ఆయిల్ వేసాను కుక్కర్లోన. అది పెడతా ఉన్నాను అనమాట. ఒక గ్లాస్ వేసాను శనగబ్యాళ్ళు అనమాట. అవి కూడా నేను వీడియోలో చూపిస్తాను. ఇంకా స్వీట్ కోసం బెల్లం యాడ్ చేస్తాం కదా, అందుకనేసి బెల్లం చిన్న చిన్నగా ముక్కలుగా ఉండాలని అట్లా మెదుపుతూ ఉన్నాను అనమాట. అదే ఇక్కడ నేను బెల్లాన్ని చిన్న చిన్నగా కట్ చేసినాను కదా, అది కూడా అప్లోడ్ చేశాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆలు ఆల్రెడీ కుక్ అయినాయి. అవి హీట్గా ఉంటే కొన్ని కూల్ వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు పైన పొట్టు అది ఉంటుంది కదా, అదే తీస్తా ఉన్నాను అనమాట. ఇదే అది వీడియో తీసేది. అండ్ మా ఆయన అయితే లేచి వచ్చాడు, వాటర్ తాగుతా ఉన్నాడు అనమాట వచ్చి. ఆ పక్కన మా పిన్ని వచ్చి ఏదో మాట్లాడిస్తూ ఉంది, అందుకనేసి నేను మాట్లాడుతూ ఇది కట్ చేస్తున్నాను అనమాట వెజిటేబుల్స్ అన్నీ రసం కోసమని. ఇది కూడా అప్లోడ్ చేశాను. ఇంకా టమోటాలు అన్నీ ఆల్రెడీ మునక్కాయలు, టమోటాలు, ఆనియన్స్ అన్నీ కట్ చేస్తున్నాను. అదే ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆలు ఫ్రై కోసమే జీలకర్ర, ఆవాలు అన్నీ యాడ్ చేశాను, ఆయిల్ వేసి. అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేశాను. ఇది అది వీడియో. అండ్ ఒక రెమ్మ కరివేపాకు వేసాను అనమాట, కరివేపాకు. అదే ఇక్కడ నేను మా పిన్ని ఉండి నేను చేస్తాను. ఇప్పుడు అవి కుడుముల కోసమని నేను పిండి కొంచెం అట్లా నానబెట్టాలి కదా, అందుకనేసి నేను ఆ పిండి ఇట్లా తడుపుతున్నాను అనమాట. కొంచెం కొంచెం అట్లా సాల్ట్ వేసాను, చాలా వేయకూడదు అనమాట. కొంచెం ఆయిల్ వేసాను అండ్ వాటర్ వేసి దాన్ని మెత్తగా తడుపుతూ ఉన్నాను. పిండిని మైదా పిండి యూస్ చేశాను. మా పిన్ని ఆల్రెడీ రసంకు పెట్టిందనమాట అవతల సైడు. అదే మేమిద్దరు ఈరోజు పండగ కదా అనేసి ఇద్దరు చేసుకుంటున్నాం అనమాట. అదే వీడియో. ఇక్కడ వచ్చేసి కొన్ని మిక్సీ పడుతుంది, కొంచెం మసాలా వేద్దామని అదే మిక్సీ పడుతా ఉందనమాట. కొంచెం కొత్తిమీర అండ్ నెక్స్ట్ కొబ్బరి అన్నీ కొంచెం అట్లా ఫ్రై చేసుకొని జీలకర్ర అంతా దాన్ని మిక్సీ పట్టుకొని రసంలో వేస్తూ ఉంది పిన్ని. అదే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మేము కొన్ని కుడుములు చేయాలి కదా, అందుకనేసి ఇక్కడ కుడుములు చేస్తున్నాము. ఇది వచ్చేసి యాక్చువల్లీ ఇక్కడ చేసేది మా పిన్ని వాళ్ళ ఇంట్లో అనమాట. ఆల్రెడీ అంతా పూజ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం ఇంకా పిండి అది ఉంటుంది కదా పూర్ణము, దానిని మరి పని అంతా అయిపోయిన తర్వాత చేస్తున్నాం అనమాట. ఆ వీడియో ఇది వచ్చేసి ఇక్కడ నేను అప్లోడ్ చేశాను. అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. అయిన తర్వాత ఇప్పుడు దేవుని పూజ చేయాలని ఇక్కడ మొత్తం అన్నీ ముందప్పుడు చేసినప్పుడు ఇది ఉంటుంది కదా ఫొటోస్కి పువ్వులు అన్నీ, అవన్నీ తీసేస్తున్నాను అనమాట. తీసేసి ఇంకా నెక్స్ట్ దీపాలు పెట్టేవి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. అక్కడ మా పిన్ని ఏమో కొన్ని అన్నీ వేయిస్తూ ఉందన్నమాట. ఇవి మేమైతే సొండిగలు అంటాము, అవి వేయిస్తుంది మా పిన్ని. ఇక్కడ వచ్చేసి నేను ఫొటోస్ అన్నీ నీట్గా క్లీన్ చేస్తున్నాను పూజ కోసమని. అండ్ ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ పువ్వులు అన్నీ పెట్టాను. అదే ఇది వీడియో.
ఇది కూడా అప్లోడ్ చేశాను. అండ్ ఇక్కడ అప్పుడు ఒక ఫోటో అదైతే తీసుకున్నాను పూజ చేసేటప్పుడు, అది కూడా అప్లోడ్ చేశాను. అండ్ పూజ అంతా నీట్గా అయిన తర్వాత నేను ఇది ఒక వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఇక్కడ వచ్చి మా హస్బెండ్ దీపం ముట్టించాడనమాట. అదే పూజ చేస్తున్నాడు, కొబ్బరికాయ కొట్టాలి కదా అనేసి. నేను ఆల్రెడీ అంటే అతను కొంచెం లేట్గా రెడీ అయ్యి వచ్చాడు. అంతలోపే నేను అన్నీ ప్రిపేర్ చేసి దేవుడి కోసమని, నైవేద్యం కోసమని కుడుములు, అన్నము, రసము ఇంకా అన్నీ పెడతాం కదా నైవేద్యంకి, అన్నీ పెట్టి రెడీగా ఉంచాను. అండ్ అతను వచ్చి స్నానం చేసేసి ఇప్పుడు వచ్చేసి టెంకాయ కొడతా ఉన్నాడు. టెంకాయ మేమైతే టెంకాయ అంటాము, కొంతమంది కొబ్బరికాయ అంటారు. అంతా అయిపోయిన తర్వాత నేనైతే దేవుణ్ణి మొక్కున్నాను. నేను మొక్కునేటప్పుడే అట్లే ఫ్లవర్స్ కిందకి పడినాయి, అంటే నేను ఏదో అదేందో ఆశీర్వాదం లాగా ఫీల్ అయ్యాను అనమాట. ఈ వీడియో ఏమంటే ఇది మా పిన్ని వాళ్ళ ఇంట్లో అనమాట. వినాయకుడిని వాళ్ళు తెచ్చారు. మేమైతే నార్మల్గానే చేసుకున్నాము. అక్కడికి కూడా వెళ్ళామన్నమాట మేమంతా. ఇదే అక్కడిదే వీడియో అనమాట. ఇది కూడా నేను అప్లోడ్ చేశాను. కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, అవి కూడా నేను అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసి ఇంట్లో మేము ఆల్రెడీ పూజ అయిపోయిన తర్వాత తీసుకున్నాం అనమాట. అవి ఫొటోస్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక ఫన్నీ వీడియో చేద్దామని మేము ప్రిపేర్ అయ్యాము. అది జస్ట్ కామెడీగా ఉంటుందని అప్లోడ్ చేశాను. అన్నీ అయిన తర్వాత భోంచేస్తున్నాం అనమాట. అదే మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే చేసాము అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత. అంటే చాలా లేట్ అయిపోయింది అనమాట. మేము తినేపాటికి 11:30 అట్లా అయ్యింది. అంటే మా ఇంట్లో పూజ, అక్కడ వాళ్ళ ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ఒకే దగ్గర భోంచేద్దామనేసి మేము ఇక్కడ భోంచేసామన్నమాట. ఇది వచ్చేసి మా పిన్ని వాళ్ళ కొడుకు. ఇక్కడ మేము వాళ్ళ ఇంట్లో తీసుకున్న ఈ ఫోటో అండ్ మా ఇంట్లో ఈ ఫొటోస్ అన్నీ అప్లోడ్ చేశాను. మొత్తం వీడియో అనేది చాలా బాగుంటుంది, మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe GowthuDhanu629.